Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న recipe carrot green peas curry. చాలా హెల్తీ రెసిపీ. ఎలా చేయాలో చూద్దాం. నేను ఫస్ట్ స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక నాలుగు వెల్లుల్లి సన్నగా చాప్ చేసుకుని వేసుకున్నాను. క్యారెట్ హెల్త్కి చాలా మంచిది. ఐస్కే కానీ స్కిన్కే కానీ చాలామంది తినరు. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. వెల్లుల్లి అది బాగా ఫ్రై అయిపోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వెల్లుల్లిని బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి బాగా వేగినాక ఒక స్పూను పచ్చిశనగపప్పు కూడా వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా వేగినాక ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇప్పుడు నేను క్యారెట్ పోపు అది బాగా వేగిపోయింది. ఇప్పుడు క్యారెట్ కూడా ఒక నాలుగు క్యారెట్ నేను చాపర్లో చాప్ చేసుకున్నాను, బాగా సన్నగా చేసుకొని వేసుకున్నాను. ఇలా చాపర్లో వేసుకుంటే కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం ఏం కుక్ చేసుకోకర్లేదు, క్యారెట్ని డైరెక్ట్గా ఇలా వేసేసుకోవచ్చు. నేను నాలుగు పెద్ద క్యారెట్లతో చేసుకుంటున్నాను ఈ కర్రీ. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కూరకు సరిపడా ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను గ్రీన్ పీస్ కూడా వేసుకుంటున్నాను. చిన్న కప్పుతో గ్రీన్ పీస్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఇది ఫ్రోజన్ గ్రీన్ పీస్ కదా, చాలా తొందరగా కుక్ అయిపోతుంది. కూరకు సరిపడా కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. క్యారెట్ అది కుక్ అయిపోయింది.
ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొబ్బరి కూడా బాగా వేగిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. Yummy yummy carrot curry ready. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఈ కర్రీ కనుక మీకు నచ్చితే అందరూ లైక్ చేసి చెప్పండి. మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారు కర్రీ కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. Bye.